ముందుగా పోలవరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తరపున, అలాగే అధికారుల తరపున, అభిమానుల తరపున 4TV news యాజమాన్యానికి, అలాగే 4TVలో పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత ఎన్నో ఏళ్లుగా ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలను త్వరితగతిన పూర్తి చేసేటువంటి కార్యక్రమం ఈరోజు 4TV channels వారు చేయడం చాలా సంతోషకరం. మరింత దినదినాభివృద్ధి చెంది మరింత అనేకమైన సమస్యల్ని అధికారుల దృష్టికి, మా దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి పోలవరం నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలకి, ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి, అభిమానులకి అందరికి కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు పోలవరం జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. మన 2025 సంవత్సరంలో పురస్కరించుకొని పోలవరం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది. అలాగే 26లో కూడా అదేవిధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజలందరూ కూడా మీ మీ సహాయ సహకారాలు మాకు అందించి, ప్రతి ఒక్కరు కూడా ఈ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.